సో హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వాటర్ గురించే, మళ్ళీ మూడో టాపిక్ అనమాట. సో వాటర్ గురించి వరుసగా 3-4 వీడియోలు ఎందుకు చేస్తున్నారు అని అనుకున్నట్టయితే, మనకి ఒక పేషెంట్ వచ్చారండి. ఊరికే ఆయనకి Health సమస్య ఏం లేదు, ఊరికే ఫీజు కట్టి వచ్చారు. వచ్చి ఆయన పేరు రామారావు గారు. ఓకే, సో ఆయన ఒక ప్రొఫెసర్ అనమాట. Health risk from drinking demineralised water, health risks from drinking demineralised water అంటే ro water. RO water తాగటం వల్ల వచ్చే రిస్క్స్ మీద ఒక ఆర్టికల్ తీసుకొచ్చి ఒక 15 పేజీలు 20 పేజీలు ఉందన్నమాట. ఇది చదివి మీరు చెప్పండి అని చెప్పి నాకు లేదు. సొసైటీకి అసలు ఏం తాగుతున్నాం అంటే మన జీవన ఆధారమైన వాటరు మనం ఎలా తీసుకుంటున్నాము, మనం అది కరెక్ట్గా తీసుకుంటున్నామా లేదా అనే బేసిక్స్ కూడా తెలియట్లేదని చేయటం జరిగింది. నేను ఈ ఆర్టికల్ మొత్తం చదివానండి. దీంట్లో వరల్డ్ Health ఆర్గనైజేషన్ ఇచ్చిన స్టేట్మెంట్స్, TDS ఎంత ఉండాలి, RO water అంటే ఏంటి, దాన్ని వల్ల బెనిఫిట్స్ ఏంటి, దానివల్ల వచ్చే రిస్క్స్ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అసలు RO water అంటే ఏంటి అంటే రివర్స్ ఆస్మాసిస్ వాటర్ అన్నమాట. అదృష్టం ఏంటంటే అండి, భారతదేశంలో వర్షాలు పుష్కలంగా పడతాయి, మంచినీళ్ళు అనేవి బాగా దొరుకుతాయి. కొన్ని ఏరియాస్లో తప్పితే వీలైనంత వరకు మంచినీళ్ళకి అంత కొరత ఉండదు. కొన్ని దేశాల్లో ఇప్పుడు అరబ్ కంట్రీస్ అన్నీ తీసుకున్నారనుకోండి, గల్ఫ్ కంట్రీస్లో అక్కడ వర్షంలో ఉండదు, అంతా ఎడార్లే ఉంటాయి. అక్కడ భూమిలోకి వెళ్తే కొంత పెట్రోల్ డీజిల్ లాంటి క్రూడ్ ఆయిలే ఉంటుంది, కానీ మంచినీళ్ళు అనేవి దొరకవు వాళ్ళకి బోర్లు వేసిన. సో వాళ్ళు ఏం చేస్తారు, సీ వాటర్ అంటే సముద్రపు నీటిని తీసుకుని, సముద్రపు నీటిలో ఉప్పు శాతం ఎక్కువ ఉంటుంది. ఆ ఉప్పు శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ ఉప్పు శాతం నుంచి తగ్గించి, అంటే దాంట్లో TDS చాలా ఎక్కువ ఉంటుంది సముద్రపు నీటిలో, ఆ టీడీఎస్ని తగ్గించి దాన్ని రివర్స్ ఆస్మాసిస్ పద్ధతిలో దాంట్లో ఉన్న మినరల్స్ని అన్నీ తీసి దాన్ని తగ్గించి కావాల్సిన మినరల్స్ని మళ్ళీ యాడ్ చేసి పంపిస్తారు. So it is a successful model, దాంట్లో డౌట్ ఏం లేదు. అది లేకపోతే ఆ గల్ఫ్ కంట్రీస్ అన్నిటికీ వాటర్ అనేది సరిపోదు. సో ఆ విధంగా చాలా వరకు వాటరు గల్ఫ్ కంట్రీస్లో, అలాగే అంటే అరబ్ కంట్రీస్లో, డెజర్ట్ కంట్రీస్లో, ఎడార్లో ఉన్న చోట సముద్రపు నీటి నుంచి ఆర్ఓ వాటరుతో మంచిగా జరుగుతుంది. కానీ అదే RO water మనకు అవసరమా? మనకి మన దేశంలో పరిస్థితులు ఏంటి, అసలు అన్నిటికన్నా మంచి నీళ్ళు తాగటానికి ఏంటి అన్నారనుకోండి, ఎలాంటి నీళ్ళు తాగాలి అన్నారనుకోండి, ఇప్పుడు మన అడవుల్లో వర్షాలు పడినప్పుడు కొండల మధ్యలోంచి వస్తాయి కదండి, అవి యాక్చువల్గా వర్షపు నీళ్ళు డిస్టిల్ వాటర్ అనమాట, ro water. వర్షపు నీటిలు is the purest RO water. స్వచ్ఛమైన వాటర్ ఏదన్నా ఉందంటే అది వర్షపు నీటి అనమాట. లేదంటే హిమాలయాల మీద ఉండే మంచు ఉంటుంది చూడండి, ఆ మంచు ఎలా ఫామ్ అవుతుంది? అది కండెన్సేషన్ ఆఫ్ గాల్లో ఉండే తేమ కండెన్స్ అయి ఫామ్ అవుతుంది. అంటే వాటర్ మాలిక్యూల్స్ అన్నీ వెళ్ళి, హిమాలయస్ అంటే 8 కిలోమీటర్ల హైట్, అంటే 8000 మీటర్ల హైట్ పైన ఉంటాయి అనుకోండి. అంత హైట్లో చల్లదనం 1 కిలోమీటర్ మనం సముద్ర మట్టం నుంచి పైకి వెళ్ళాం అనుకోండి, టెంపరేచర్ 6 డిగ్రీస్ తగ్గుతుంది. సో 8 కిలోమీటర్లు పైకి వెళ్ళాం అనుకోండి, ఇప్పుడు మచిలీపట్నం కానీ నెల్లూరు కానీ విశాఖపట్నం కానీ సముద్ర మట్టం లెవెల్లో ఉన్నాయి, అక్కడ టెంపరేచరు 45 ఉందనుకోండి. 8 కిలోమీటర్లు పైకి వెళ్ళాం అనుకోండి, అక్కడే విశాఖపట్నంలో కానీ మనం ఆకాశం వైపు 8 కిలోమీటర్లు పైకి వెళ్తే 8 × 6 8 6 48, 48 డిగ్రీలు తగ్గుద్ది టెంపరేచర్. ఇప్పుడు విశాఖపట్నంలో ఈరోజు 40 డిగ్రీలు ఉందనుకోండి, విశాఖపట్నంలోనే 8 కిలోమీటర్లు ఆకాశంలోకి వెళ్తే కనుక అక్కడ టెంపరేచరు -948, అంటే 40 - 48 అంటే -8 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుందన్నమాట. అలాగే కొండలన్నిటి మీద పైన మంచు ఎలా వచ్చింది అని అంటే గాల్లో ఉన్న తేమ అంతా, ఇప్పుడు మనం అద్దం మీద హా అంటే మంచు బిందువులు కనపడతాయి కదా, గాల్లో మంచు ఉంటుంది, మంచు అంటే తడి ఉంటుంది కానీ అది కనపడదు. అద్దం మీద హా అంటే మనకు అక్కడ గాల్లో ఉన్న తేమ కూడా కనపడుతుంది. అలాగే మీరు వేడి అద్దం తీసుకోండి, వేడి అద్దం తీసుకుని హా అనండి, దాని మీద మంచు కనపడదు, ఎందుకంటే వేడి అద్దం మీద గాల్లో ఉన్న వాటర్ కండెన్స్ అవ్వదు. అదే చల్లటి అద్దం తీసుకోండి, ఎక్కువ కండెన్స్ అవుతుంది. సో కాబట్టి మీరు కార్లో కూడా ఒక్కోసారి ఏసీ వేస్తే కనుక మీకు ఫాగ్ వచ్చేస్తుంది. ఆ ఫాగ్ వచ్చినప్పుడు హీటర్ ఆన్ చేస్తే కానీ, లేదంటే బయట గాలి వచ్చేటట్టు విండో ఓపెన్ చేస్తే కానీ అది పోదన్నమాట. సో అలాగే చల్లటి కొండల మీద గాలి వీచినప్పుడల్లా గాల్లో ఉన్న తేమంతా అక్కడ కండెన్స్ అవుతుంది, దాంట్లో ఉన్న వాటర్ అంతా అది pure water, that is like distilled water, దాని TDS 0 ఉంటుంది. అలాంటి వాటర్ కనుక, ప్యూర్ రెయిన్ వాటర్ కనుక మనం తాగితే మంచిది కాదనమాట. మనకి 0 TDS ఉంటుంది. ప్యూర్ రెయిన్ వాటర్ కానీ, గ్లేషియల్ అంటే ఐస్ కరిగి అప్పటికప్పుడు తీసిన వాటర్ కానీ అంత మంచిది కాదనమాట, దానికి 0 TDS ఉంటుంది. కానీ ఏది మంచి వాటర్ అంటే అది కొండల మీద నుంచి ఆ వాటర్ ఇలా జారుతూ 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 రాళ్ల మీద పడి మట్టిలోంచి తడిచి మళ్ళీ ప్యూర్గా ఒక చోట సెటిల్ అయ్యి క్లియర్గా ఉంటాయి చూడండి, చిన్న చిన్న పాండ్స్, అవి మంచి. ఎందుకంటే ఆ నీళ్లు భూమితో కలిసి భూమిలో ఉన్న లవణాలని న్యాచురల్గా దాంట్లో కరిగించుకుని వస్తుంది చూడండి, దాంట్లో కరెక్ట్ పాళ్ళలో యూజువల్గా ఉంటుందన్నమాట. సపోజ్ మీరు గోదావరి వాటర్ చూసారనుకోండి, చాలా వరకు రెడ్గా ఉంటుంది. కృష్ణా వాటర్ చూసారనుకోండి, అలా రెడ్గా ఉండదు, అంటే అక్కడ ఎర్రమట్టిలో కలిసి వచ్చిన వాటర్ ఉంటుంది కదా. కానీ అదే వాటర్ని మీరు ఒక రోజంతా గనక గిన్నెలో పెడితే అడుక్కి ఆ మట్టి అంతా చేరిపోయి పైన ఉండే ప్యూర్ వాటర్ ఉంటుంది చూడండి, that is good water. దాన్ని ఇంకా ఫిల్టర్ చేస్తే గనక దాంట్లో అన్నీ మట్టిలో కలిసిన వాటర్లోంచి వచ్చినవి అన్నీ TDS సమానంగా ఉంటుందన్నమాట. కానీ గ్రౌండ్ వాటర్ మంచిది కాదు. మనం బోర్ వేస్తాము, 100 అడుగులు, 500 అడుగులు, 300 అడుగులు లోపలికి వెళ్ళి రాక్స్ మధ్యలోంచి వాటర్ తీస్తాం, దాంట్లో TDS ఎక్కువ ఉంటుంది, అది మంచిది కాదు. తర్వాత సీ వాటర్, అది TDS ఎక్కువ ఉంటుంది, మంచిది కాదు. మనకి రెయిన్ వాటర్ TDS 0 ఉంటుంది, మంచిది కాదు. ఏది మంచిది అన్నారంటే మీకు ఆ రెయిన్ వాటర్ భూమిలో కలిసి మట్టిలో కలిసి మళ్ళీ వాటిని ఫిల్టర్ చేసుకుంటే కనుక that is the good water for human consumption. ఏది చెప్పాలనుకున్నా ఇప్పుడు నదుల వాటర్, చెరువుల వాటర్ మంచిది కాదంటలేదు, కానీ ఇప్పుడు మనం ఇంకా డీటెయిల్డ్ రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది ఇప్పుడున్న పరిస్థితులకి. సో ఫైనల్ కన్క్లూషన్కి వస్తే, ఇప్పుడు ఏదో నా కన్క్లూషన్ అని కాదు, ఒక ఆర్టికల్ కానీ ఒక రిఫరెన్స్ కానీ దాంట్లో ప్రకారం ఏంటంటేనండి, వరల్డ్ Health ఆర్గనైజేషన్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం TDS, minimum TDS అనేది మోర్ దెన్ 100 ఉండాలి. చాలాసార్లు అది చూసుకోరండి. దాంట్లో కాల్షియం ఎంత ఉండాలి, మెగ్నీషియం ఎంత ఉండాలి అనేవి టెక్నికల్ థింగ్స్ ఉన్నాయి. సో మినిమం మెగ్నీషియం అనేది 20 to 30 milligram per litre ఉండాలి. కాల్షియం ఎంత ఉండాలి అని అంటే మినిమం కాల్షియం రికమెండేషన్ కూడా 30 మిల్లీగ్రామ్ పర్ లీటర్ అనమాట. సో ఇలా టెక్నికల్ థింగ్స్కి వెళ్ళే కొద్దీ చాలామంది జనరల్ పబ్లిక్ కన్ఫ్యూజ్ అయిపోతారండి. దానికన్నా కూడా అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే, ఇప్పుడు మేము హాస్పిటల్లో ఒక ఆర్ఓ ప్లాంట్ మెయింటైన్ చేస్తున్నాం. దేనికోసం? ల్యాబ్లో టెస్టుల కోసం. ఇప్పుడు ల్యాబ్లో sodium test, potassium test, calcium test, magnesium test, అలా చాలా టెస్టులు చేస్తుంటాం రక్తంలో. ఆ టెస్టులు చేయడానికి ప్యూర్ ro water కావాలి. ఆ ప్యూర్ ro water కోసం మేము ఆర్ఓ ప్లాంట్ పెట్టి మనం మెయింటైన్ చేస్తుంటాం అనమాట. సో ఆ ల్యాబ్కి వెళ్ళేది ప్యూర్ ro water ఇస్తాము. డ్రింకింగ్ కోసం అనేది, స్టాఫ్ కోసం అనేది proper TDS minimum 100 above maintain చేసేటట్టు, మినిమం 100 అనమాట, 100 అబోవ్ మెయింటైన్ చేసేటట్టు జాగ్రత్తలు మేము తీసుకుంటాం. కాకపోతే ఒక్కోసారి ఇంత టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న మాకే దాంట్లో కొన్ని కొన్ని సందేహాలు వస్తుంటాయి. ఇది మెయింటైన్ చేసే టైంలో కానీ, ఇప్పుడు ఆ టెక్నికల్ పర్సన్ ఇది ఒక రోజుతో అయ్యేది కాదు కదండి. ప్రతిరోజు ఆ క్వాలిటీ మెయింటైన్ అవ్వాలి అంటే దాని మీద మనం time, effort and protocols streamline చేసుకోవటం అనేది జరగాలి. సో అలా చేసుకుంటే కానీ మనం ఆర్ఓ ప్లాంట్ పెట్టుకోవటం అనేది కాదు, దాని మెయింటెనెన్స్ is also important అండి. దాన్ని రెగ్యులర్ సర్వీసింగ్ చేయించడం కానీ, దాంట్లోవి మార్చాల్సిన థింగ్స్ రెగ్యులర్గా మార్చుకోవటం కానీ, ఒక్కోసారి టెక్నికల్ ఉన్న మాకు కూడా కష్టం అవుతూ ఉంటుంది. అంటే ఎప్పుడైనా చిన్న చిన్న ల్యాప్సెస్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకోండి. So thank you very much.